అందరికీ హాయ్ అండి. srinu pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. ముందుగా అందరికీ విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు. ఈ విశ్వకర్మ జయంతి గురించి కొన్ని కొన్ని తెలియని విషయాలు మనము తెలుసుకుందాం. బ్రహ్మశ్రీ విశ్వకర్మ స్వయాన సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడు మానసపుత్రుడు. సూర్యుడు తన సొంత రాశి అయిన సింహరాశి నుండి కన్యా రాశిలోనికి ప్రవేశించినప్పుడు ఈయన పుట్టినరోజుగా జరుపుకుంటారు. చతుర్వేదాలలోనూ అష్టాదశ శక్తి పురాణాల్లోనూ ఈయన పూర్తి అవగాహన చెందినవాడు. ఋగ్వేదము, యజుర్వేదములో ఈయనవి సృష్టికర్తగా పరిగణిస్తారు. అధర్మానముల వేదములో ఆహార ప్రదాతగా పరిగణిస్తారు. జగద్గురువు శ్రీకృష్ణుడు ఏలినటువంటి ద్వారకా నిర్మాణ శైలికి ప్రధాన పాత్రే పోషించారు. కార్మికులు, వ్యాపారస్తులు, చిన్న చిన్న చిరు వ్యాపారులు చేసుకునే కార్మికులు, వ్యవసాయదారులు అందరూ కలిసి చేసుకునే పండగే ఈ వేడుకే ఈ విశ్వకర్మ జయంతి. సర్వే జనా సుఖినో భవంతు.
ఇదం విశ్వకర్మణే ఇదం నమః. విశ్వకర్మాదిశాంపాతి సనవద్వాన్ వా సూక్ష్మాన్ పాతు తస్మై నమో నిస్వాహ. ఇదం విశ్వకర్మ పరబ్రహ్మదేవతం ఇదం నమః. విశ్వకర్మాదిశాంపాతి సనవద్వాన్ వా సూక్ష్మాన్ పాతు తస్మై నమో నిస్వాహ. ఇదం విశ్వకర్మణే ఇదం నమః. విశ్వకర్మాదిశాంపాతి సనవద్వాన్ వా సూక్ష్మాన్ పాతు తస్మై నమో నిస్వాహ. ఇదం విశ్వకర్మ పరబ్రహ్మదేవతం ఇదం నమః. విశ్వకర్మాదిశాంపాతి సనవద్వాన్ వా సూక్ష్మాన్ పాతు తస్మై నమో నమః స్వాహ. ఇదం విశ్వకర్మ పరబ్రహ్మణే ఇదం నమః. విశ్వకర్మాదిశాంపాతి సనవద్వాన్ వా సూక్ష్మాన్ పాతు తస్మై నమో నిస్వాహ. ఇదం విశ్వకర్మణే ఇదం నమః. విశ్వకర్మాదిశాంపాతి సనవద్వాన్ వా సూక్ష్మాన్ పాతు తస్మై నమో నిస్వాహ. ఇదం విశ్వకర్మణే ఇదం నమః. విశ్వకర్మాదిశాంపాతి సనవద్వాన్ వా సూక్ష్మాన్ పాతు తస్మై నమో నిస్వాహ. ఇదం విశ్వకర్మణే ఇదం నమః. విశ్వకర్మాదిశాంపాతి సనవద్వాన్ వా సూక్ష్మాన్ పాతు తస్మై నమో నిస్వాహ. ఇదం విశ్వకర్మ పరబ్రహ్మదేవతం ఇదం నమః. విశ్వకర్మాదిశాంపాతి సనవద్వాన్ వా సూక్ష్మాన్ పాతు తస్మై నమో నిస్వాహ. ఇదం విశ్వకర్మణే ఇదం నమః. విశ్వకర్మాదిశాంపాతి పశువాన్ వా సూక్ష్మాన్ పాతు తస్మై నమో నిస్వాహ. విశ్వకర్మ పరబ్రహ్మదేవతం ఇదం ఓం విశ్వకర్మణే విశ్వాత్మనే విశ్వేశే విశ్వాధారాయ తస్మై నమో నిస్వాహ. ఇదం విశ్వకర్మణే ఇదం నమః. ఓం విశ్వాధార విశ్వధర్మాయ విరాజే విశ్వేశ్వరాయ విష్ణవే విశ్వధారాయ విశ్వకర్మణాయ తస్మై నమో నిస్వాహ. ఇదం విశ్వకర్మణే ఇదం నమః. ఓం వాచస్పతియే విశ్వధ్వరాయ ఓం వర్మణే వరదాయ విశ్వాధిపదాయ వితలాయ తస్మై నమో నిస్వాహ. ఇదం విశ్వకర్మ పరబ్రహ్మదేవతం ఇదం వాచస్పతియే విశ్వంభరాయ వర్మణే వరధారాయ విశ్వాధిపతి విశ్వేశాధిపతయే తస్మై నమో స్వాహ. ఇదం విశ్వకర్మణే ఇదం. ఓం వితలాయ విసభుజే విశ్వవ్యాపనే దేవాయ ధర్మనే తస్మై నమో స్వాహ. ఇదం విశ్వకర్మణే ఇదం. ఓం ధీరాయ ధారాయ పరమాత్మనే పురుషాయ ధర్మాత్మనే తస్మై నమో స్వాహ. ఇదం విశ్వకర్మణే ఇదం. ఓం ధర్మాత్మనే శ్వేతంగాయ శ్వేతవస్త్రాయ హంసావాహనాయ తస్మై నమో స్వాహ. ఇదం విశ్వకర్మ దేవతం జిదందుమ. ఓం శ్వేతవస్త్రాయ నమః. హంసావాహనాయ త్రిగుణాత్మకాయ సత్యాత్మనే తస్మై నమో స్వాహ. శ్రీ విశ్వకర్మ పరబ్రహ్మ దేవతం నమః. ఓం మనుబ్రహ్మణే స్వాహ. మయి బ్రహ్మది మను బ్రహ్మదేవత నమః. ఓం మయి బ్రహ్మణే స్వాహ. మయి బ్రహ్మదేవతం దిదున్నమ. త్వష్ట బ్రహ్మణే స్వాహ. త్వష్ట బ్రహ్మదేవతం దిదున్నమ. శిల్పి బ్రహ్మణే స్వాహ. శిల్పి బ్రహ్మదేవతం దిదున్నమ. విశ్వజ్ఞ బ్రహ్మణే స్వాహ. విశ్వజ్ఞ బ్రహ్మదేవతం దిదున్నమ. ఓం పంచశీర్షాయ విద్మహే లోకమాతృకాయ దేవ సృష్టికర్తాయ తన్నో విశ్వకర్మ ప్రచోదయాత్ తస్మై నమో స్వాహ. విశ్వకర్మ పరబ్రహ్మదేవతం దిదున్నమ. ఓం పంచశీర్షాయ విద్మహే లో సృష్టికర్తాయ ధీమహి తన్నో విశ్వకర్మ ప్రచోదయాత్ తస్మై నమో స్వాహ. శ్రీ విశ్వకర్మ పరబ్రహ్మణే ఇదం. ఓం సృష్టికర్తాయ విద్మహే పంచశీర్షాయ ధీమహి తన్నో విశ్వకర్మ ప్రచోదయాత్ తస్మై నమో స్వాహ. విశ్వకర్మ పరబ్రహ్మదేవతం దిదుందోమ. విశ్వకర్మ ప్రాయశక్తి స్వరూపిణి దేవత. ఓం భూర్భువత్స్వః తత్సాత్పునర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ తస్మై నమో స్వాహ. ఇదం గాయత్రణే ఇదం నమః. ఓం భూర్భువత్స్వః తత్సాత్ పితృవేమర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ తస్మై నమో స్వాహ. ఇదం గాయత్రణే ఇదం నమః. ఓం భూర్భువత్స్వః తత్సాత్ పితృవేమర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ తస్మై నమో స్వాహ. ఇదం గాయత్రణే ఇదం నమః. ఓం భూర్భువత్స్వః తత్సాత్ పితృవేమర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ తస్మై నమో స్వాహ. ఇదం గాయత్రి దేవత నమః. ఓం పృథివీస్తేజ వాయు పాత్రే తస్మై నమో స్వాహ. ఇదం గాయత్రి దేవతం దిదుంధమ. ఓం సత్యం జ్ఞానం సుఖస్వరూపం అమలం పంచాననం పావనం తస్మై నమో స్వాహ. ఇది విశ్వకర్మ దేవతమ్మ. వేదంతాయ ప్రతిపాద్యమాన విభవం విశ్వేశ్వకం నిర్మాతరం తస్మై నమో స్వాహ. ఇదం విశ్వకర్మ దేవతమ్మ. సర్వప్రాణి మనో అంబుజాతరం తరంగం సర్వాత్వం సర్వదా వందేహం భగవతం సువం మార్యావినతం విశ్వబ్రహ్మణాది తస్మై విశ్వకర్మ దేవతం ఓం శ్రీ విశ్వకర్మణే తస్మై నమో స్వాహ.
ఇదం విశ్వకర్మణే ఇదం విశ్వకర్మ తస్మై నమో ఇదం విశ్వకర్మ
విశ్వకర్మ పరబ్రహ్మ దేవతం దేవతం దిదుంధోమాం విశ్వకర్మాదిశాం పాతి సనపద్వాన్ బా సూక్ష్మాన్ పాతు తస్మై నమో నిస్వాహ. ఇదం విశ్వకర్మణే ఇదం ధోమాం విశ్వకర్మాదిశాం పాతి సనపద్వాన్ బా సూక్ష్మాన్ పాతు తస్మై నమో నిస్వాహ. ఇదం విశ్వకర్మ పరబ్రహ్మదేవతం దిదుంధోమాం విశ్వకర్మాదిశాం పాతి సనపద్వాన్ బా సూక్ష్మాన్ పాతు తస్మై నమో నమః స్వాహ. ఇదం విశ్వకర్మ పరబ్రహ్మణే ఇదం ధోమాం విశ్వకర్మాదిశాం పాతి సనపద్వాన్ బా సూక్ష్మాన్ పాతు తస్మై నమో నిస్వాహ. ఇదం విశ్వకర్మణే ఇదం ధోమాం విశ్వకర్మాదిశాం పాతి సనపద్వాన్ బా సూక్ష్మాన్ పాతు తస్మై నమో నిస్వాహ. ఇదం విశ్వకర్మణే ఇదం ధోమాం విశ్వకర్మాదిశాం పాతి సనపద్వాన్ బా సూక్ష్మాన్ పాతు తస్మై నమో నిస్వాహ. ఇదం విశ్వ.